హైదరాబాద్లో మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియాతో మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
కాబట్టి నేను మరొకసారి రాజేందర్ గారు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దీనిలో బ్రాడర్ వేల ఆలోచన చేయండి. మీరు కూడా ఆ ప్రాంతానికి సంబంధించి గతంలో ప్రాతినిధ్యం వహించారు, మంత్రిగా పనిచేశారు. నేను కూడా ప్రత్యేకించి కోరతా, it is no politics, no రాజకీయం. ఇక్కడ అభివృద్ధికి సంబంధించి ప్రజల అవసరానికి అనుగుణంగా పనిచేయాలన్న ఆలోచనతో మేము ఉన్నాం. దానికి సంబంధం లేదు.
పోతుంది అంటున్నారు. దానివల్ల జనాలు ఇవ్వకలేకపోతున్నారు. దానివల్ల ఏమో
అందరి ఇచ్చినామా 30% మనమే అనుకుంటున్నాం తప్ప
అంటే జనాలది ఇది వైట్ కార్డ్ పోతుంది, ఉన్న పోతుంది అంటారు,
ఎవ్వరులే. కొంత రాజకీయ పరంగా కుట్ర చేసేటోళ్ళు ఇటువంటి అపోహ క్రియేట్ చేస్తారు. నేను ప్రాక్టికల్ గా చాలా ఇండ్లు తిరిగినా, చాలా మంది మిత్రులకు ఫోన్ చేసినా, చాలా సంఘాలతో మాట్లాడినా, ఎమ్యునరేటర్ సమాచార సేకరణ కోరుతున్న అధికారులతో కూడా మాట్లాడినా, వాళ్ళందరూ కూడా చాలా మంచి రెస్పాన్స్ ఉంది, ఎక్కడో ఇబ్బంది లేదు. నేను మరొక్కసారి కోరుతా ఉన్నా, మీ ఇంటికి రాకముందే ఏదో ప్రశ్నలు అనుమానపడి లేదా అది పోతుంది కావచ్చు, ఏ పథకము కట్టు కాదు. నూతనంగా పథకాలు వస్తాయి, నూతనంగా ప్రజలకు న్యాయం జరుగుతుంది, అర్హత కలిగిన వాళ్ళందరూ కూడా ఇంకా కొత్తగా లాభం చేసే ప్రయత్నం చేస్తాం. సమాచారం గోప్యంగా ఉంటది. దయచేసి దీనికి ఎవరు కూడా అపోహపడద్దని సందర్భం విజ్ఞప్తి చేస్తాం. దానికి సంబంధం లేదు.
పోతుంది అంటున్నారు. దానివల్ల జనాలు ఇవ్వకలేకపోతున్నారు. దానివల్ల ఏమో
అందరి ఇచ్చినామా 30% మనమే అనుకుంటున్నాం తప్ప
అంటే జనాలది ఇది వైట్ కార్డ్ పోతుంది, ఉన్న పోతుంది అంటారు.
ఎవ్వరులే. కొంత రాజకీయ పరంగా కుట్ర చేసేటోళ్ళు ఇటువంటి అపోహ క్రియేట్ చేస్తారు. నేను ప్రాక్టికల్ గా చాలా ఇండ్లు తిరిగినా, చాలా మంది మిత్రులకు ఫోన్ చేసినా, చాలా సంఘాలతో మాట్లాడినా, ఎమ్యునరేటర్ సమాచార సేకరణ కోరుతున్న అధికారులతో కూడా మాట్లాడినా, వాళ్ళందరూ కూడా చాలా మంచి రెస్పాన్స్ ఉంది, ఎక్కడో ఇబ్బంది లేదు. నేను మరొక్కసారి కోరుతా ఉన్నా, మీ ఇంటికి రాకముందే ఏదో ప్రశ్నలు అనుమానపడి లేదా అది పోతుంది కావచ్చు, ఏ పథకము కట్టు కాదు. నూతనంగా పథకాలు వస్తాయి, నూతనంగా ప్రజలకు న్యాయం జరుగుతుంది, అర్హత కలిగిన వాళ్ళందరూ కూడా ఇంకా కొత్తగా లాభం చేసే ప్రయత్నం చేస్తాం. సమాచారం గోప్యంగా ఉంటది. దయచేసి దీనికి ఎవరు కూడా అపోహపడద్దని సందర్భం విజ్ఞప్తి చేస్తాం. జరిగినాక తప్పకుండా చెప్తాం.
కేసీఆర్ దారిలోనే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా కొనసాగుతుంది. గతంలో సకల మిమ్మల్ని.
నువ్వు అనుకుంటున్నావు, వేరే వాళ్ళని అనుకుంటున్నావు, ఏం లేదు. చాలా ప్రజలు తప్పకుండా నియంతృత్వం నుంచి ప్రజాస్వామ్యంకు వచ్చి ప్రజాస్వామ్య పద్ధతి నడుస్తుంది. ప్రజాస్వామ్యం నడవంగా కూడా ఇష్టం లేని వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే మీకు ఒక మాట చెప్తా, మల్లన్న సాగర్లో ఉద్యమం జరిగేటప్పుడు మహిళలను చూడకుండా ప్రజల్ని కొట్టిండ్రు. కానీ ఏ ఒక్క పౌరుడు ఆ పౌరుణ్ణి మేము రెచ్చగొట్టి